ఆగస్ట్ 16. ఐక్యత తీసుకురావడం ఎలా? దేవుని ఆధ్యాత్మిక కుటుంబంలోకి ప్రవేశించే ఏకైక మార్గం యేసుక్రీస్తులో విశ్వాసముంచడం ద్వారా ఆధ్యాత్మికంగా జన్మించడమే. భౌతిక జననంలో జన్మనిచ్చేవారు ఇద్దరున్నట్టే, ఆధ్యాత్మిక జననంలో కూడా జన్మనిచ్చేవారు ఇద్దరుంటారు: దేవుని వాక్యం మరియు దేవుని ఆత్మ. నూతన జన్మ మనకు నూతన స్వభావంతో పాటు నూతనమైనది మరియు సజీవమైనది అయిన నిరీక్షణను కూడా ఇస్తుంది. మన మొదటి జన్మ శారీరక జన్మ, కానీ శరీరం క్షయమైపోతుంది. శరీరపరంగా జన్మించింది ఏదైనా చనిపోయి కుళ్ళిపోవాల్సిందే. నాగరికతను మానవాళి ఎందుకు అవిచ్ఛిన్నంగా ఉంచజాలదో ఇది వివరిస్తుంది. అదంతా మానవ శరీర స్వభావంపై ఆధారపడి ఉంది కనుక విచ్ఛిన్నం కాక తప్పదు. వసంతకాల పుష్పాల్లా కొంతకాలం పాటు మానవ కార్యాలు విజయవంతమైనట్టు కనిపిస్తాయి, కానీ అంతలోనే అవి కుళ్ళిపోవడం మొదలై చనిపోతాయి. ఆదికాండం 11వ అధ్యాయంలోని బాబేలు గోపురం నుండి ప్రకటన గ్రంథం 17, 18 అధ్యాయాల్లోని మహాబబులోను వరకు ఐక్యత కొరకు మానవుడు చేసిన గొప్ప కార్యాలన్నీ విఫలమవడానికే నియమించబడ్డాయి. ఒకవేళ మనం మన మొదటి జన్మ ఆధారంగా సంఘంలో ఐక్యత పెంపొందించడానికి ప్రయత్నిస్తే మనం విఫలమవుతాం. కానీ ఒకవేళ మనం నూతన జన్మ ఆధారంగా ఐక్యతను పెంపొందిస్తే అది సఫలమవుతుంది. ప్రతి విశ్వాసి అంతరంగంలో ఒకే పరిశుద్ధాత్ముడు నివసిస్తున్నాడు. మనం ఒకే తండ్రిని వేడుకుంటాం. ఆయన దైవిక స్వభావంలో పాలు కలిగి ఉన్నాం. మనం ఒకే వాక్యాన్ని నమ్ముతాం మరియు ఆ వాక్యం ఎప్పటికీ క్షయం కానిది. మనం ఒకే సువార్తను నమ్మాం మరియు ఒకే ఆత్మ మూలంగా జన్మించాం. మనల్ని ఐక్యపరిచే పరిశుద్ధాత్మపరమైన అంతరంగ విషయాలతో పోలిస్తే మనల్ని విభజించగల శరీరపరమైన బాహ్య విషయాలు అర్థం లేనివి. ఐక్యత కొరకైన లేఖనం.
మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి, నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మనయందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించుటలేదు. వారి వాక్యం వలన నాయందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలెనని వారి కొరకును ప్రార్థించుచున్నాను. మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలెనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చితిని. యోహాను రాసిన సువార్త 17వ అధ్యాయం 20, 21 వచనాలు. ఇతర లేఖనాలు: యోహాను 3:1 నుండి 16 వరకు, రోమా 8:6 నుండి 9 వరకు, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 23వ వచనం. చేయాల్సిన పని: మనల్ని విభజించే శరీరపర బాహ్య విషయాలపై కంటే మనల్ని ఐక్యపరిచే పరిశుద్ధాత్మపరమైన అంతరంగ విషయాలపై దృష్టి కేంద్రీకరించగలిగేట్టు చేయమని దేవుణ్ణి వేడుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.